హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my అక్క ఛానల్.
My అక్క ఛానల్.
గైస్, అందరూ ఎలా ఉన్నారు? This is Mayuri, welcome to my channel vlogs.
VV fun
ఓకేనా? మా సిస్టర్కి సర్ప్రైజ్ ఇద్దామైతే వెళ్తున్నా నేను. ఇప్పుడు చూద్దాం ఏం చేస్తారో రూమ్లో. రండి. హాయ్,
ఇప్పుడు వస్తున్నారా?
సర్ప్రైజ్ అయినావా?
Surprise full. Welcome to my home. రండి రండి లోపలికి.
అనుకున్నావు కదా,
రారు కావచ్చు అనుకున్నా, ఇక సడన్ గా వచ్చేసిర్రు. నిన్న ఫోన్ చేసింది మా అక్క వస్తున్నా అని చెప్పేసి, కానీ నేను నమ్మలేదు. నిజమే రాదు కావచ్చు అని చెప్పేసి అనుకున్నా, ఉత్తుత్తగానే అంటుంది కావచ్చు అనుకున్నా, కానీ రియల్గానే వచ్చిర్రు.
రామనుకున్నావు.
కొంచెం పనుండే కరీంనగర్లో, అందుకని చెప్పేసి వచ్చిర్రు.
ఇంకా చూద్దాము, చాలా రోజులు అయింది అనేసి అయితే వచ్చిన అనమాట.
ఇదే ఫస్ట్ టైం మా అక్క రావడం. ఎప్పుడు అసలు మా పెళ్ళై 5 years అలా అవుతుంది, కానీ ఎప్పుడు రాలేదు మా దగ్గరికి. ఇదే ఫస్ట్ టైం రావడం అదనమాట. ఇల్లు మాత్రం అంగడంగడి ఉన్నది. పిల్లలు ఇక ఈ రూమ్ అంగడి మాత్రం ఇగ్నోర్ చేసేయండి. చాలా అంటే చాలా అంగడి ఉంది.
ఇంకా అంతే, ఆబ్వియస్లీ పిల్లలు ఉంటే అంతే కదా.
అంతే అంతే. ఇది మా కిచెన్. దాని లోపలికి దా.
ఏం స్పెషల్ చేసినావు?
మా అక్క వాళ్ళు వస్తున్నారని మటన్ వండిన. ఇందులో రైస్, రైస్ కుక్కర్లో రైస్ అంతే. ఇది మా వాషింగ్ మిషన్. ఇక్కడ బోళ్ళు, ఇక్కడ దేవుడు, అంతే. ఇంక ఇక్కడ స్టాండ్ కొట్టిపోయలేదు. అవి హోల్స్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటే అది మాకు దొరకలేదు కొట్టేది. హోల్స్ చేసిన తర్వాత ఇక్కడ సెట్ చేసుకోవాలి బోర్ల స్టాండ్.
సెట్ అవుతుంది అక్కడ మంచిగా. రీసెంట్గా షిఫ్ట్ అయ్యారు కదా.
రీసెంట్గానే షిఫ్ట్ అయినాం మేము ఈ రూమ్లోకి. పెద్దగా ఉండాలి అని చెప్పేసి తీసుకున్నాం మేము. ఇది పిల్లలకు ఆడుకోవడానికి కంఫర్ట్గా ఉండాలి కదా అని. ఎందుకు సైకిల్ వాడు ఊరికే ఏడుస్తూనే ఉన్నాడు, సైకిల్ సైకిల్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి మనకి రీసెంట్గా సైకిల్ అయితే తీసుకున్నాం. ఇదంతా అంగడి అంగడి ఉంది. ఇది వీటి మీద బియ్యం బస్తాలు ఉండే తీసేసినాము బియ్యం బస్తాలు. ఇక ఒకటి ఉన్నది కాబట్టి ఇక్కడ పక్కగా పెట్టేసినాం. కారపొడి డబ్బా పెట్టింది ఇక్కడ మా చిన్ను అన్నం తింటలేడు అని బెదిరిద్దామని తీసిన ఇప్పుడే అది. ఇక అవైతే టీవీకి వచ్చిన బాక్సెస్, వైఫైకి వచ్చిన బాక్సులు అవన్నీ అక్కడ పెట్టిన.
అన్నీ ఇంకా సడన్గా వచ్చి
ఊకే సడన్ గా చదరడము, అంతా చదరడం, వాటి మీద ఎక్కడం, వీటి మీద ఎక్కడం, అటు ఎత్తేయడం, ఇటు ఎత్తేయడం, పిల్లలతో మహా అంటే మహా అల్లరి. ఇది మా మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఒకటి బెడ్ హాల్లో. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్. ఇది కూడా ఒక 1 ఇయర్ అలా అవుతుంది తీసుకుని. ఇక ఇటు ఇంకో డోర్ ఉంటుంది అటు బయటికి వెళ్ళడానికి. ఇవన్నీ మా చిన్ను బర్త్డే. ఇది మా చిన్ను బర్త్డేది. ఇది మేము ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాం. అది మా ఆయన. ఇక ఇదన్నమాట. ఈ కూలర్ వచ్చేసి మేము రీసెంట్గా తీసుకున్నాము. ఇలాంటి కూలర్ తీసుకోకండి మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే, ఎందుకంటే ఇది కిందికి మీదికి ఆప్షన్స్ అయితే లేవు. కిందికి గాలి వచ్చేలాగా స్ట్రేట్ అన్నట్టు.
స్వింగ్ ఆప్షన్ లేవు, స్ట్రేట్ ఇంకా
ఇది తీసుకున్నాం. ఇది మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం మేము. కానీ వాళ్ళు ఏమన్నారు, రిటర్న్ ఇస్తే ఓన్లీ ఒక 1500 మాత్రమే మీకు ఇస్తామని చెప్పేసి అన్నారు. మేము ఇది తీసుకొని ఒక 3 మంత్స్ అవుతుంది అంతే. ఇక ఇది బాగాలేదు అని చెప్పేసి, గాలి చల్లగా వస్తలేదు అని చెప్పేసి మా ఓనర్ వాళ్ళది తీసుకున్నాం. రండి. ఇదే మా ఓనర్ వాళ్ళ కూలరు. పాపం వాళ్ళది, వాళ్ళు ఏసీ పెట్టించుకున్నారు మా ఓనర్ వాళ్ళు.
వెనక పెట్టుకొని
అందుకని చెప్పేసి మాకు ఈ కూలర్ ఇచ్చిర్రు. దీనికి కూడా కిందికి ఏమంటారు స్ప్రింగ్ ఆప్షన్ లేదు దీనికి కూడా.
స్వింగ్ ఆప్షన్,
ఇక ఇట్లా ఒకటి టవల్ కడితే కిందికి గాలి వస్తుంది కదా అని చెప్పేసి ఈ టవల్ అయితే కట్టినాము.
ఇదేదో బాగుంది.
పక్కన అక్క వాళ్ళు ఇట్లనే కట్టుకున్నారు, గాలి బయటికి పోతుంది అని చెప్పేసి. ఇక మేము అక్క వాళ్ళు చెప్పిన తర్వాత మేము కూడా ఇట్లనే కట్టినాం. ఇక మాకు మెయిన్ కావాల్సినవి అన్ని ఇక్కడనే ఉంటాయి. ఇవన్నీ మా చిన్న టానిక్లు. ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, పిల్లలు ఇంట్లో ఉంటే చాలా అంటే చాలా టానిక్లు ఉంటాయి. ఇవన్నీ ఖచ్చితంగా ఉండాల్సినవే మెయిన్. ఇవన్నీ
వాళ్ళకి ఎప్పుడు ఎట్లా ఉండదు తెలియదు, జ్వరం వచ్చేది తెలియదు.
ఎన్నిసార్లు చదివినా మళ్ళా
ఏసా పెట్టుకుందాం.
ఎన్నిసార్లు చదివినా కూడా మళ్ళీ సామాన్ అంతా ఇక్కడికి వచ్చి చేరుతుంది. ఇదన్నమాట. ఇక ఇక్కడ కావాల్సినవి అయితే పెట్టుకున్నాం మేము. డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే మేము ఇందులో పెట్టేసుకున్నాం. ఇవి బెడ్షీట్స్, అవి నా డ్రెస్సెస్, ఇవి టవల్స్. ఇక కొంచెం ఎక్స్ట్రా సామాన్ అయితే కింద పెట్టుకున్నాము. ఇది మా బీరువా. అంతే. ఇక ఒకరి ఇంట్లో ఉండేటివే ఇవన్నీ.
ఓకే,
పిండిన బట్టలు
మడతేయాలంటే బద్ధకం.
మడత పెట్టాలి. మడత పెట్టి మళ్ళీ అక్కడ సెల్ఫ్లలో పెట్టేసుకోవడమే. ఇదే ఒక పెద్ద పని, మడత పెట్టడం, బట్టలు మడత పెట్టడం. ఇక్కడ లోపల కూడా మాకు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇక్కడ వాటర్ అయితే అస్సలు అంటే అస్సలు పడవు. చాలా అంటే చాలా ఫ్లోరైడ్ ఉంది. అందుకని చెప్పేసి మేము ఒక డ్రమ్ అయితే తీసుకున్నాం. ఈ డ్రమ్ మా ఓనర్ ఆంటీ వాళ్ళదే, మాదైతే కాదు. నా హెయిర్ అయితే చాలా అంటే చాలా ఊడిపోతుంది, అందుకని చెప్పేసి అది తీసుకొచ్చుకున్నాం. ఈ పిల్లలతోని నాకు అలా వాటర్ పట్టడానికి కూడా ఇంత టైం ఉంటలేదు అసలు.
చూసిరు కదా వాళ్ళని.
ఇక అల్లరి ఇట్లుంటది మా పిల్లలతోటి. కింది నుంచి వేసుకోవాలి వాటర్ డ్రమ్ములోకి. కింది నుంచి నా ఒక్కదాంతోనైతే అస్సలు కాదు. ఇక మా ఆయన వేద్దాము అని చెప్పేసి అంటే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇక మా ఆయనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక డ్రమ్మును అలానే ఉంచేసాము. అసలు వాటర్ పట్టుడు కూడా అయితలేదు.
రావడం అయితే మార్నింగ్ 10కి వచ్చిన, ఇప్పుడు 3 అవుతుంది మేము తినే వరకు. ఇంకా మా పిల్లల హడావిడి చూడండి.
ఈ అంగడి అయితే మామూలుగా లేదు అసలు. మా అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా అక్కకు సపోర్ట్ చేయండి.
Thank you.
Thank you. గిట్లా పెద్దమ్మని గిట్లా గట్టిగా
ఎటు వేయండి చూడు ఈయన.
ఫ్యాను. ఇక ఇది కథ. ఇగో అమ్ములు హాయ్ చెప్పు, అమ్ములు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అందరు కలిస్తే ఇట్లుంటది మా పిల్లలతోటి కథ. ఏ దేవుడా.
చూసారు కదా పిల్లలందరూ కలిసి ఎంత అల్లరి అల్లరి చేశారో. సో నేను ఫస్ట్ టైం వీళ్ళ ఇంటికి రావడం, సో నాకు కూడా గుర్తుండిపోవాలనేసి అయితే ఒక వ్లాగ్ తీసాను అనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలాగే సరదాగా ఉంటారా మీరు కూడా మీ సిస్టర్స్తో అన్నదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. సో ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయిపోయింది. సో మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.